హాయ్ అండి, welcome to Krishna's All In One Channel. ఎప్పుడో ఆయన పెళ్ళికి ఇప్పుడు భజంత్రులు వాయించినట్టు ఎప్పుడో అయినా వసంత నవరాత్రుల్ని ఇప్పుడైతే వీడియో తీసి పెడుతున్నానండి. నా గురించి మీ అందరికీ తెలిసిందే కదా, నేను చాలా అంటే చాలా బద్దకస్తురాలిని. వీడియో అయితే అప్పుడే తీసానండి, కాకపోతే నాకు పోస్ట్ చేయడానికి అవ్వలేదు. వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తున్నాను అనమాట. సారీ, ఏమనుకోవద్దు. అయినా నా గురించి మీ అందరికీ అలవాటు అయిపోయింది కదండి, మీరేమనుకుంటారులే. నాకు తెలిసి ఈ వీడియో చూసే వాళ్ళందరికీ వసంత నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయో తెలిసే ఉంటుందండి. ఉగాది రోజు మొదలుపెట్టి శ్రీరామనవమి వరకు చేస్తారు. ఆ 9 రోజుల్ని వసంత నవరాత్రులు అని అంటారు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో దేవుడిని అలంకరణ అయితే చేయడం జరుగుతుంది. మాకైతే చాలా అంటే చాలా బాగా చేశారు. ఇక్కడ ఆ దేవుణ్ణి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో ఆ దేవుణ్ణి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అంటే నమ్మండి. ఇంకా ఎంత కన్నుల విందుగా చేశారంటే మా ఊర్లో చాలా అంటే చాలా బాగా చేశారు. 9 రోజులు కూడా గోపూజ కూడా చేసేవారండి. ఫస్ట్ స్టార్టింగ్ గోపూజ అయిన తర్వాతే ఇది దేవుడికి అభిషేకాలు మొదలుపెట్టి ఆ తర్వాత అలంకరణ చేసి ఆ తర్వాత హారతి అనేది ఇచ్చేవారనమాట రోజు. నేను అదే గోపూజను అయితే వీడియో తీయడం మిస్ అయ్యింది, సారీ, ఏమనుకోవద్దు. మా ఊర్లో వసంత నవరాత్రులు అయితే ఫైనల్లీ ఇలా కంప్లీట్ అయినాయండి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. దేవుడి అలంకరణ అలా చూస్తూ ఉండిపోవాలనిపించేది. ప్రతిరోజు అలంకరణ అలాగే ఉండేదండి.
వృషశైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్.
మా ఊర్లో వసంత నవరాత్రులు ఈ విధంగా జరిగినాయండి. మరి మీ ఊర్లో వసంత నవరాత్రులు ఏ విధంగా జరిగినాయి? కామెంట్స్ రూపంలో వర్షం కురిపించండి. ఆ కామెంట్స్ అన్నిటినీ నేను తప్పకుండా చదువుతాను, వాటికి రిప్లై కూడా ఇస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.
Srinivasa కులదైవతన్నః Shri Srinivasa పరమాగతిర్నః.